ఆంధ్రప్రదేశ్లోని ప్రైవేట్ డిగ్రీ కాలేజెస్ అన్ని ఈ రోజు నుంచి మూసివేసి మా నిరసన తెలియజేస్తున్నామండి. పదహారు నెలలుగా అంటే ఆరు దఫాలుగా రావాల్సినటువంటి ఆర్టీఎఫ్ రావటం లేదు.
నెలలుగా
మేనేజ్మెంట్స్ ఈ కాలేజెస్ నడపటం చాలా చాలా కష్టం అయిపోయింది. అది ఇస్తారో ఇవ్వరో తెలియదు, ఎప్పుడు ఇస్తే ఎప్పుడు ఇస్తారో తెలియదు. స్టూడెంట్స్ ఫీజు అంతా బకాయిలు చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి. ఈ సందర్భంలో కాలేజెస్ ఎలా నడవాలి? గవర్నమెంట్ ఇస్తారో ఇవ్వరో కనీసం అదన్నా చెప్తే పేరెంట్స్ ఇష్టం ఉండేటోళ్ళు వాళ్ళ పిల్లలను వాళ్ళు చదివించగలిగే శక్తి ఉంటే వాళ్ళు చదివిస్తారు. ప్రైవేట్ కాలేజెస్ అన్నింటినీ చాలా ఇబ్బందిలో ఇబ్బందులు పెడుతున్నారు గవర్నమెంట్. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు ఇరవై మార్చి ఇరవై మూడో తేదీ ఎగ్జామ్ రాశారు. ఇప్పటికే ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల కాలంలో ఎంతో మంది స్టూడెంట్స్ రోడ్డు మీద పడుతున్నారు. వాళ్ళు they are expose to all sorts of
illegal activity.
illegal activities. వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు, they are addicted to cell phones. ఆరు నెలల తర్వాత కాలేజ్ రోడ్డు మీద పిల్లలుండి ఆరు నెలల తర్వాత కాలేజీస్కి వస్తున్నారంటే వాళ్ళల్లో ఎంత డిసిప్ ఇండిసిప్లిన్ పెరిగిపోయి ఉంటుందో ఆలోచించండి. కోవిడ్ తర్వాత అన్ని రాష్ట్రాలలో అంత స్ట్రీమ్ లైన్ అయినాయి కాలేజెస్ అన్ని. మన రాష్ట్రంలో మాత్రమే మే జూన్ లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అడ్మిషన్స్ అన్ని సెప్టెంబర్ అక్టోబర్ లో జరుగుతున్నాయి. అందరు ఇంజనీరింగ్ పోరు కదా, బీకామ్ ఉన్నారు, బీబీఏ ఉన్నారు, బిఏ ఉన్నారు, వొకేషనల్ స్టూడెంట్స్ ఉన్నారు. ఈ కామర్స్ స్టూడెంట్స్, ఆర్ట్స్ స్టూడెంట్స్ ఆరు నెలలుగా రోడ్డు మీద తిరుగుతున్నారు. మేము అడుగుతున్నాము, ఎందుకు అన్ని కాలేజెస్ కు ఒకేసారి admissions ఎందుకు చేయకూడదు?
Admission process
ఇంత డిలే, అడ్మిషన్ ప్రాసెస్ ఇంత డిలే కావడానికి కారణం ఏంటి? రైట్ ఫ్రమ్ అంటే జగన్ వచ్చిన ప్రభుత్వం నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే విధంగా జరుగుతుంది. మేము చాలా ఆశించినామండి, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే అన్ని స్ట్రీమ్ లైన్ అవుతాయి, పిల్లలు బాగా కాలేజీకి ఇన్ టైం వస్తారు, ఫీజులన్నీ వస్తాయని చాలా ఆశతో ఎదురు చూశాము.
ప్రభుత్వం మారితే
ఈ కూటమి ప్రభుత్వాన్ని మేమంతా చాలా బలపరిచినాము కూడా. కానీ
అనుకున్న రిజల్ట్ మాకు రాలేదు.
అనుకున్న రిజల్ట్ ఏమి లేదు. ఆరు నెలలుగా మేనేజ్మెంట్స్ అన్ని కష్టపడుతున్నాయి.